హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒకసారి ఇలా చూడండి. ఇప్పుడైతే నేను మటన్ కర్రీ అయితే చేస్తున్నామండి. ఇది పండగ స్పెషల్ పండగ రోజునైతే ఇలా అయితే చేసాము. మటను, చికెను, అలాగే బగారా రైస్ ఇవన్నీ అయితే చేసుకున్నాము. అలాగే ఇప్పుడు మటన్ కర్రీ అయితే ఎలా చేయాలో నేనైతే వీడియో తీసి పెడతాను, ఒకసారి చూడండి. ఇప్పుడైతే ముందుకైతే నేనైతే బట్టలు కట్టెల పొయ్యి మీద అయితే పెట్టి చేస్తున్నామండి బయట. ఇది మా ఇంటి బయట. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 3 kgs mutton అయితే తీసుకున్నాము. ఆ మటన్ అయితే ఇప్పుడు మొత్తం ఫ్రెష్గా కడిగి మొత్తం ఆ గిన్నెలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుతూ కొద్దిసేపు అయితే ఉడికించాలండి. ముందుగా అయితే ఏమీ వేయకోకుండా ఫస్ట్ అయితే మటన్నే కొద్దిసేపు ఉడకాలి. సాల్ట్ కూడా వేసుకోవద్దు. అలాగే పసుపు, అల్లం కూడా ఇప్పుడే వేసుకోకుండా ఒక 10-15 నిమిషాలు అయితే ఇలాగే ఏమీ వేయకోకుండా ఉడకనివ్వాలి. ఇలా చూడండి. ఆ తర్వాత ఇక కొంచెం పసుపు అయితే వేసుకోండి. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకొని కలుపుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టొద్దండి, ఎందుకంటే అది పచ్చివాసన అనేది పోవాలి కాబట్టి మూత పెట్టుకోకుంటుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పసుపు అయినా కారమైనా అలాగే చేయండి మీరు కూడా. ఇక నేనైతే స్టార్టింగ్ తాలింపులో వేసి అయితే వెళ్ళిపోయానండి. ఆ తర్వాత మా పెద్దమ్మ గారు అయితే ఇక మా పెద్దమ్మ అలాగే మా మామయ్య ఇద్దరైతే ఉండి ఇక కర్రీ అయితే చూసుకుంటున్నారు ఎలా అయితే వండాలో. మా పెద్దమ్మ కర్రీస్ కూడా చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగా చేస్తుంది. అందుకే ఇక ఈరోజు అయితే మటన్ కర్రీ కూడా వండిస్తున్నాము. అలాగే ఇలా చూడండి, ఇప్పుడు ఈ పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మొత్తం ఇలా ఒక 5 నిమిషాలు 10 నిమిషాల వరకు అయితే ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు సరిపడా అల్లం అయితే వేసుకోండి. అల్లం కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది కదా, నీచు వాసన అనేది ఏమీ రాకోకుండా చాలా బాగుంటుంది. అది కూడా ఫ్రెష్ అల్లం తీసుకోండి. ఇలా చూడండి, ఇప్పుడైతే నేను అల్లం కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఒకసారి అయితే కలుపుకోవాలి. అల్లం పచ్చివాసన అంతా పోయే విధంగా అయితే మనం కలుపుకొని అలాగే ఒక 5-10 నిమిషాలు అయితే అలాగే ఉడకనివ్వాలి. ఇలా చూడండి, కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని అయితే ఒక 10 నిమిషాల వరకు అయితే అలాగే ఉడకబెట్టుకున్నాము. ఆ తర్వాత మరలా మూత తీసి అయితే ఒకసారి అయితే కలుపుకోండి. ఇలా చూడండి, కొంచెం వాటర్ అనేది కూడా ఊరినట్టు వాటర్ కూడా వచ్చాయి కదా. ఇప్పుడు ఇలా తాలింపులలోనే మనకి మటన్ అయితే చాలా వరకు ఉడికిపోతుందండి. ఆ తర్వాత వాటర్ కూడా కొంచెం ఎక్కువగా పట్టవు, తక్కువగా పడతాయి. ఇలా తాలింపులో మనం మటన్ అనేది ఉడికించుకుంటే, మటనే కాదండి చికెన్ అయినా అంతే, మనకి వాటర్ ఎక్కువగా పడుకోకుండా తాలింపులోనే ఇలా ఎక్కువసేపు ఉంచుకుంటే చాలా వరకు కుక్ అవుతుంది. ఆ తర్వాత ఇలా చూడండి, ఒకసారి కలుపుకున్న తర్వాత ఇక కారం అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసుకోవద్దండి. లాస్ట్లో ఒక 10 నిమిషాలు అయితే దింపుతాం అనంగా అప్పుడైతే సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోండి. బాగా కారంగా లేకోకుండా సరిపడా అయితే వేసాను నేను కారం. ఇలా చూడండి, కారం వేసుకున్న తర్వాత ఇక మొత్తం కలుపుకోవాలి. మూత అయితే పెట్టొద్దని చెప్పాను కదండి, ఎందుకంటే మూత పెడితే పచ్చివాసన అనేది అలాగే ముక్కలకి పట్టేస్తుంది. అదే మూత తేకోకుండా ఇలాగే ఒక 5 నిమిషాల వరకు అలాగే కలుపుతూ ఉంచుకుంటే మంట మీద అది పచ్చివాసన అంతా పోయి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మాకు మటన్ అయితే తొందరగా ఉడకాలి అనేసి అనుకుంటే కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, మనం కొబ్బరికాయ దేవుడికి కొడతాం కదా, ఆ చిప్పలు ఏమైనా ఉంటే ఆ కొబ్బరి ముక్కల్ని ఆ చిప్పల్ని అయితే ఆ చిప్పతో సహా ఇప్పుడు మనం ఆ కూరలో వేయాలి. మనం ఇప్పుడైతే వేసుకొని ఎసరు పోసుకొని ఉడికేటప్పుడు అయితే ఇక దగ్గర పడ్డాకైతే తీసి పడేసుకోవచ్చండి. ఎందుకంటే కొబ్బరి ముక్క చిప్ప అది వేస్తే తొందరగా ఉడుకుతుంది మటన్ కూడా. కొంతమంది మామిడాకులు వేస్తే ఉడుకుతుంది అనేసి అంటారు, అలా కూడా ఉండొచ్చండి. ఇప్పుడు మేమైతే ఇలా చేసాము, మటన్ కూడా చాలా తొందరగా ఉడికింది. ఇక ఆ తర్వాత అయితే కారం వేసుకున్న ఒక 10 నిమిషాల తర్వాత అయితే వాటర్ పోసుకొని నేనైతే ఆ గిన్నెతో ఒక గిన్నె నిండా పోసి ఇంకో గిన్నెకి సగానికి అయితే పోసామండి. గిన్నెన్నర అయితే పట్టాయి వాటరు, దానికే మెత్తగా ఉడికిపోయింది మటన్ కూడా చాలా మంచిగా. ఇలా చూడండి, ఇక మూత పెట్టుకొని అయితే ఇక మంచిగా మంట పెట్టుకొని ఇప్పుడు ఆ ఎసరంతా ఇనికి దగ్గరికి వచ్చేలాగైతే మనం ఉంచుకోవాలి. దీంట్లో టమాటా ఇష్టం ఉన్న వాళ్ళైతే టమాటా కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మటన్లో. ఇక మేమైతే మాకు ఎక్కువగా ఇష్టపడరు అనేసి టమాటాలు అయితే వేయలేదు. ఇలా చూడండి, ఇప్పుడు కూర కూడా దగ్గరికి అయిపోతుంది కదా. ఇక ఇలా చూడండి, ఆ ఎసరంతా ఇనికి మనకైతే ఎంతైతే ఎసరు కావాలో అంత ఉంచుకొని అయితే దింపేయండి. ఇక లాస్ట్లోకి వచ్చేసిందండి. ఇక మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇక మేమైతే ఇలా బయట అయితే వంట చేస్తూ ఉంటే ఇక అందరైతే బయట కూర్చొని అయితే ఇలా ముచ్చట్లు పెడుతూ ఉంటారు మా ఇంట్లో. ఇక అలా చూడండి, ఇప్పుడు కొబ్బరి ముక్కలు కూడా వేసాం కదా, ఉడికిపోయింది మొత్తం మటన్ కూడా మెత్తగా ఉడికింది. ఎసరు ఇంత కావాలనుకుంటే ఇక దింపేసుకోండి. అలాగే అటు పక్కన బగారా రైస్ అయితే అది కూడా ప్రిపేర్ అవుతుందండి. ఇంకా ఎసరు అయితే పోసాము, ఇంకా బియ్యం అయితే వేయలేదు, అది కూడా రెడీ అవుతుంది. పండగ స్పెషల్ అని చెప్పాం కదండి, ఇక 2 పొయ్యిల మీద అయితే పెట్టి చేస్తున్నాము. ఇక లాస్ట్లో ఇక ఆ మటన్లోకి అయితే కొంచెం కొత్తిమీర అలాగే మసాలా వేసుకుంటే ఇక మనకైతే ఆ కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. మేమైతే ఇలా సంక్రాంతికి అయితే ఈ స్పెషల్గా ఇలా అయితే చేసుకున్నాము. ఇలా అందరం కలిసి చాలా హ్యాపీగా ఉంటూ ఇలా చాలా ఆ రోజంతా ఎంజాయ్ చేసుకుంటూ ఇక వంటలు కూడా ఒక రకరకాలుగా వండుకొని అయితే తిన్నాము. ఏమేమి చేసుకున్నామో కూడా నేనైతే షార్ట్ వీడియోలో పెట్టానండి మాకు ఆ రోజు ఏం స్పెషలో. అలాగే ఇలా చూడండి, ఇంకా రైస్ అయితే ఇంకా వేయలేదు, వాటరే మరుగుతున్నాయి బగారా రైస్కి. ఇక బయట అయితే ఎప్పుడైనా సరే ఇలా బయటనే కట్టెల పొయ్యి ఉంటుందండి మాకు. ఇక ఈ పొయ్యి మీదే వంట చేస్తాము ఏదైనా పెద్ద వంటలు ఉంటే.
కానీ కట్టెల పొయ్యి మీద చేసే వంట కూడా చాలా టేస్టీగా ఉంటుంది కదండీ. ఇలా చూడండి, మాకైతే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం మసాలా కొత్తిమీర వేసుకొని అయితే దింపేసాము. ఇక మా వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye bye.